ఇప్పుడే champion movie ట్రైలర్ చూసా భయ్యా, నాకైతే క్లియర్గా నచ్చింది. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసే తెలుగు మూవీ ట్రైలర్స్లో అయితే అస్సలు అనిపించలేదు. కొత్త సెటప్, కొత్త వైబ్, చాలా డిఫరెంట్ ఫీల్ అయితే వచ్చింది. ఫుట్బాల్ బ్యాక్గ్రౌండ్లో జరిగే స్టోరీ అని ట్రైలర్ క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసింది. ఆ వరల్డ్ బిల్డింగ్ ఇంట్రెస్టింగ్గా ఉంది. Roshan చూడడానికి బాగానే ఉన్నారు, స్క్రీన్ ప్రెజెన్స్ కూడా ఉంది. కానీ ఆనెస్ట్గా చెప్పాలంటే ఈ ట్రైలర్లో కొంచెం ఇంటెన్సిటీ తగ్గిన ఫీలింగ్ అయితే వచ్చింది. అండ్ నా బిగ్గెస్ట్ కంప్లైంట్ ఏంటంటే Roshan కి తెలంగాణ స్లాంగ్ చాలా అన్యాచురల్గా అనిపించింది. హోప్ఫుల్లీ మూవీలో అంత నోటీసబుల్ కాకపోతే బెటర్, ఎందుకంటే అది కొన్ని సీన్స్లో చాలా డిస్ట్రాక్ట్ చేసింది. anaswara rajan మలయాళం యాక్ట్రెస్ అయినా ట్రైలర్లో చూస్తే తెలుగు అమ్మాయిలానే అనిపించింది, చాలా న్యాచురల్గా ఉన్నారు. అవంతిక గారు అయితే కంప్లీట్ సర్ప్రైజ్. బ్రహ్మోత్సవంలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి తర్వాత కొన్ని హాలీవుడ్ మూవీస్ కూడా చేశారు. ట్రైలర్లో ఆవిడ ప్రెజెన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా అండ్ సర్ప్రైజింగ్గా ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే నేను సోల్డ్. ఈ మూవీని డెఫినెట్గా చూడాలనే ఇంట్రెస్ట్ అయితే నాకు క్రియేట్ అయింది. And I'm genuinely excited for this one. మీరు ఈ ట్రైలర్ చూసారా? చూస్తే మీ టేక్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.